Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Vaishu stories and vlogs. ఇవాళ తమ్నైల్ చూశారు కదండి, నేను ఒక ఎడినాయిడ్స్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. మా పాపకి ఎడినాయిడ్స్ ప్రాబ్లం అనేది, టాన్సిల్స్ ఎడినాయిడ్స్ ప్రాబ్లం అనేది ఒక టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయిందండి. సో తనతో ఎలా ఫేస్ చేసాము, ఆ ప్రాబ్లం వల్ల మేము గుర్తించక ఎలా ఫేస్ చేసాము, ఇంకా దాన్ని ఎలా క్యూర్ చేసుకున్నాము అనేసి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకో కొంతమందికి షేర్ అవుతుంది. నా వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ కొద్ది మందికైనా యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అడినాయిడ్స్ అనేది, టాన్సిల్స్ అనేది ఎందువల్ల వస్తుంది అనేసి అనుకుందామంటే, ఇప్పుడు రోజుల్లో అడినాయిడ్స్ టాన్సిల్స్ ప్రాబ్లం పిల్లల్లో ఎక్కువైపోతుందండి. అది మనం ఇచ్చే ఫుడ్ వల్ల కావచ్చు, నెక్స్ట్ పిల్లలు అప్పుడప్పుడు కూల్ డ్రింక్స్ వల్ల, కూల్ డ్రింక్స్ అవి తాగడం వల్ల, నెక్స్ట్ వెదర్ కండిషన్స్ బాగలేని దానివల్ల, పిల్లల్లో నెమ్ము ఉంటుంది కదండి, అట్లాంటి పిల్లల్లో తొందరగా ఎక్కువవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్కూల్స్లో కూడా ఏసీలు, ఇంట్లో ఏసీ వాడకం, వీటి వల్ల మనకు ఎడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయని చెప్పారండి డాక్టర్ గారు. నెక్స్ట్ ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే, పిల్లల్లో ఊరికే కోల్డ్ కాఫ్ ఎక్కువగా రావడం, రెగ్యులర్గా మెడిసిన్స్ ఇస్తున్నా కానీ, యాంటీబయాటిక్స్ అవి ఇస్తున్నా కానీ మళ్ళీ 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 ఫేస్ చేయడం, మెడిసిన్ వాడినంతసేపు బాగానే ఉంటుంది, మళ్ళీ మెడిసిన్ ఆపిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. సో ఇది రాను రాను ఎక్కువ అయిపోతుంది అని ఎలా అంటే, నైట్ నిద్రలో బ్లాకేజెస్ అవుతాయండి పిల్లలకి. ముక్కు అనేది బ్లాక్ అయిపోయి పాపం నోరు తెరుచుకొని పడుకోవడం, నెక్స్ట్ వచ్చి గురక రావటం, పడుకున్నప్పుడు గురక రావడం, నెక్స్ట్ వచ్చి నోట్లో నుంచి నురగగా రావడం, ఇవన్నీ అడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ ఉన్నప్పుడు వచ్చే లక్షణాలండి. అండ్ రెగ్యులర్గా కోల్డ్ కాఫ్ వస్తూనే ఉంటుంది. మనం ఎంత యాంటీబయాటిక్స్ వాడినా కానీ అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. మా పాపలో కూడా మేము గుర్తించక చాలా ప్రాబ్లం ఫేస్ చేసామండి. ఫస్ట్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి తనకు కోల్డ్ కాఫ్ ఇవనేది కొంచెం ఊరికే ఊరికే వస్తూనే ఉండేటివి. మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా తగ్గినట్టే ఉండేది, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండేది. మేమేమంటే ఓ వెదర్ కండిషన్ బాగాలేదు కదా, వైరస్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి కదా, సో అందువల్లే అన్నా ఊరికే వస్తున్నాయేమోలే అనేసి పెద్దగా మేము వాటిని పట్టించుకోలేదండి. కానీ రాను రాను ఏమైందంటే పాపలో ముక్కు బ్లాక్ అయిపోయి, చెప్పాను కదండి ఇందాక, ముక్కు బ్లాక్ అయిపోవడం, గురక రావడం ఇవి స్టార్ట్ అయ్యాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అనేసి మేము ఒకసారి డాక్టర్కి కన్సల్ట్ అయ్యాము. కన్సల్ట్ అయినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ పాపకి ఎడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ అనేటివి స్టార్ట్ అయినాయి, పాపలో ఈ ప్రాబ్లం ఉంది, సో ఈ నాసల్ స్ప్రే అనేసి యాంటీబయాటిక్స్ అనేసి ఇచ్చారండి. ఒక త్రీ మంత్స్ వాడమన్నారు నాసల్ స్ప్రే ఇవన్నీ. ఓకే, వాడుతూనే ఉన్నాము, కొంచెం రిలీఫ్ అనిపించింది. కానీ మళ్ళీ ఆ నాసల్ స్ప్రే అయి అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యేదండి. మెడిసిన్స్ యాంటీబయాటిక్స్ వాడినా కానీ మళ్ళీ మళ్ళీ ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతూనే ఉండేది. అసలు అది మేము ఇలా మందులు వాడి వాడి ఇంకా అవే మందులు తెప్పించుకొని తగ్గిపోద్దిలే తగ్గిపోద్దిలే అని అవే మందులు తెప్పించుకొని వాడుతుండేదాన్ని. ఇలా జరగడం వల్ల ఏం జరిగిందంటే అవి తగ్గకపోగా ఇంకా ఎక్కువైపోయిందండి. ఒకసారిగా మేము ఇంకా ఆపేసాము, అది అది ఎక్కువ కూడా వాడకూడదంట. సో ఇంకా అలా అని మేము ఆపేసాము. ఆపేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిందండి ఈ ప్రాబ్లము. నైట్ టైం అయితే మరీ ఎక్కువగా గురక స్టార్ట్ అయిపోయింది. చాలా పెద్ద పెద్దగా గురక పెట్టేది, ముక్కు బ్లాక్ అయిపోయి పాపం సరిగా నిద్ర కూడా పోయేది కాదండి పాప. నెక్స్ట్ గొంతు నొప్పి అనేది, ఇంకా చెవు నొప్పి అనేది, మనం పిలిచినా కానీ తొందరగా వినపడదండి వాళ్ళకి. అది ఎక్కువైతే చెవు నొప్పి ఎక్కువగా వస్తుంది అనేసి ఏడ్చేది. ఇంకా మాకు ఏం అర్థం కాలేదు. ఇలాగే రెగ్యులర్గా అవుతూ ఉంటే ఒకసారి గొంతు నొప్పి చెవు నొప్పి అంటా ఉంటే ఒకసారి మళ్ళీ నా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళామండి. ఇంకొక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం. సార్ ఏం చెప్పారంటే, డాక్టర్ గారు పాపకి అడినాయిడ్స్ టాన్సిల్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంది, ఒకసారి ఈఎన్టీ స్పెషలిస్ట్ని కలవండి అనేసి సజెస్ట్ చేశారండి. ఇంకా మాకు అర్థమైపోయింది. నేనేమంటే అప్పుడు యూట్యూబ్లో వాటిలో కూడా సెర్చ్ చేసి చూశాను ఈ ప్రాబ్లం వల్ల. దాంట్లో ఏమంటే చాలామంది I mean చాలామంది సర్జరీ వరకు వెళ్ళున్నారు, పిల్లల్ని సర్జరీ చేయించారు. ఇంకా అవన్నీ చూసి నాకు చాలా భయం అనిపించింది. అమ్మో ఇంకా ఇంత పెద్దగా గురక పెడతా, ఇంతగా నోట్లో నుంచి నురగొస్తా, ఇంతగా ఉంది కదా, సో కంపల్సరీ ఇంకా సర్జరీ అంటారేమో అని చాలా బాధపడ్డామండి నేను మా హస్బెండ్. కానీ మాకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఇంత చిన్న వయసులో సర్జరీ ఏంటి, తను ఆ పెయిన్ అనేది తను ఎలా తట్టుకోగలదు అనేసి మేము బాధపడ్డాము. నెక్స్ట్ ఇంకా అలా ఆలోచిస్తుండగా మా నాన్నగారు అంటే ఆయన హోమియోపతి, ఈ ఆయుర్వేదం మెడిసిన్స్ అంటే చాలా నమ్మకం అండి. సో మా నాన్నగారు ఏమంటే ఒక్కసారి హోమియోపతి మెడిసిన్ ట్రై చేయండి అనేసి మాకు సజెస్ట్ చేశారు. మేమేమంటే ఫస్ట్ ఏమనుకున్నామంటే ఇలా ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇవి ఇన్ని వాడుతున్నాం కదా, ఇంకా హోమియోపతి ఏం తగ్గుతుందిలే అనేసి అనుకున్నామండి. కానీ మా నాన్నగారు చాలా గట్టిగా చెప్పారు, మీరు కంపల్సరీ వాడి చూడండి మీకు తెలుస్తుంది అనేసి చెప్పడంతో మేము సరే ఇంకా ఏ కాడికి ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా సర్జరీ అనే అంటారు, ఇంకా ఎందుకులే ఒక్కసారి ట్రై చేద్దాం హోమియోపతి, ఇంకా అప్పటికి ఎటువంటి రిజల్ట్ అనేది లేకపోతే కంపల్సరీగా ఇంకా సర్జరీ చేయిద్దాంలే అనుకునేసి ఫిక్స్ అయిపోయామండి. సో అనుకున్నట్టుగానే ఇంకా హోమియోపతి డాక్టర్ గారిని అయితే కలిసాము. ఆయన తిరుపతిలో ఉంటారండి. డాక్టర్ గారిని కలిస్తే ఇంకా పాప ప్రాబ్లం అంతా నేను ఆయనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నైట్ టైం ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అనేసి. ఆమె డాక్టర్ గారు కూడా చూసి టెస్ట్ చేసి, అవునమ్మా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి పాపకి, కానీ ఎటువంటి బాధపడబాకండి, కంప్లీట్గా నేను క్యూర్ చేస్తాను మెడిసిన్స్తో, మీరు దిగులు పడకండి అనేసి డాక్టర్ గారు మాకు చెప్పారండి. చెప్పినప్పటికి కూడా మేమేమనుకున్నామంటే సరేలే డాక్టర్ నాకు అలా చెప్తూ ఉంటారు కదా అనేసి కామ్ అయిపోయాము, అంత హోప్ అయితే పెట్టుకోలేదు. తర్వాత మెడిసిన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంటికి తీసుకొచ్చుకొని ఇంకా వాడడం స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసినప్పుడు మీరు నమ్ముతారో నమ్మలేదో సిక్స్ మంత్స్ వాడమన్నారు డాక్టర్ గారు, కోర్స్ లాగా కంప్లీట్గా క్యూర్ అయిపోతాయి అనేసి. మాకు వన్ మంత్కే చాలా వరకు రిజల్ట్ అనేసి తెలిసిపోయిందండి. మా పాపలో చాలా మంచి రిజల్ట్ చూసాము. ఏమంటే కోల్డ్ కాఫ్ ఫస్ట్ కోల్డ్ అనేది వెంట వెంటనే వెంట వెంటనే వచ్చేది కదండి. ఇప్పుడు చా అసలు చాలా అంటే తగ్గిపోయింది చెప్పాలంటే. ఎప్పుడో ఏదో వస్తుంది వెదర్ చేంజ్ అయినప్పుడు అలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టా ఈ గురక, ఈ నోట్లో నుంచి నురగ రావడం, ముక్కు బ్లాక్ అయిపోయి నోరు తెరుచుకొని ఒక రకంగా రొప్పడం, ఇలాంటి ప్రాబ్లం ఉండింది. అవి వరకు చాలా వరకు తగ్గిపోయాయండి చెప్పాలంటే. అప్పుడు మాకు నమ్మకం అయితే కుదిరింది, ఓకే వాడేద్దాం, సిక్స్ మంత్స్ కోర్స్ అని అన్నారు కదా వాడేద్దాం కంప్లీట్గా, ఎందుకు సర్జరీ చేయించాలి పాపకి, క్యూర్ అయిపోతే చాలులే అనేసి ఇంకా మాకు నమ్మకం అయితే వచ్చిందండి. ఇంకా తెచ్చుకొని ఇంకా వాడడం ప్రారంభించాము. ఒక త్రీ మంత్స్ నుంచి వాడుతున్నానండి. వాడుతుంటే చాలా వరకు రిలీఫ్ అని అయిపోయింది పాపకి. ఇప్పుడు యాక్టివ్గా ఉంది. గొంతు నొప్పి అని కానీ ఇవి చెవు నొప్పి అని కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే మాకు చెప్పడం లేదు.
యాక్టివ్గానే ఆడుకుంటుంది, ఇబ్బంది అనిపించట్లేదండి తనతో. మొన్న రీసెంట్గానే వెళ్ళి ఒకసారి టెస్ట్ చేయించాము డాక్టర్ దగ్గర. చేయిస్తే డాక్టర్ గారు ఏమంటే చూసి, లేదమ్మా చాలా వరకు క్యూర్ అయిపోయాయి, సెవెంటీ పర్సెంట్ వరకు క్యూర్ అయిపోయాయి, ఇంకా కొద్దిగా ఉన్నాయి, అవి కూడా క్యూర్ చేసేస్తాను, మెడిసిన్స్ కంటిన్యూగా వాడేసేయండి అనేసి చెప్పారండి. మాకు చాలా ధైర్యం వచ్చేసింది అసలు చెప్పాలంటే. పాపలో ఈ రికవరీ చూసి చాలా ధైర్యం అనిపించింది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నామండి. నేను ఈ వీడియో మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, ఇంకా ఈ అడినాయిడ్స్ టాన్సిల్స్ ఉండే పిల్లల్లో ఫోర్ స్టేజెస్ అనేది దాటిపోతున్నాయి కదండి. కొందరు మరి తెలుసు తెలియకనో ఏమో డాక్టర్స్ చెప్పినట్టు వెళ్ళిపోతున్నారండి. పిల్లల గురించి ఒక్కసారి ఆలోచించండి. ఏమో చెప్పలేం కదండి, మా పాపకి తగ్గినట్టే రికవరీ అయినట్టే మీ పిల్లలకు కూడా రికవరీ అవ్వచ్చేమో. ఒక్కసారి సర్జరీకి వెళ్ళే ముందు హోమియోపతి మెడిసిన్ అనేది ఒక్కసారి ట్రై చేయండి. కన్ఫామ్గా మీకైతే మంచి రిజల్ట్ ఉంటుందని నేను చెప్తున్నాను. ప్లీజ్ అండి, పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి ఆ సర్జరీస్ చేయించి. సో ఇంతేనండి నేను చెప్పాలనుకుంది ఈ వ్లాగ్ ద్వారా. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, యూజ్ ఉంటుంది అనుకుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొందరికి పాస్ అవుతుందండి. ఏమో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా నా వీడియో ద్వారా వాళ్ళకి కొంచెం హెల్ప్ అయినట్టు ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye.